Why not one seventy five అని ycp ప్రచారం చేసుకుంటే తాము వై నాట్ వైసీపీ జీరో అంటామని విరుచుకుపడ్డారు janasena ప్రధాన కార్యదర్శి నాగబాబు. నెల్లూరు జిల్లాలో janasena అభ్యర్థి బరిలో ఉంటారని ఆయన చెప్పారు. తనకు పదవులపై ఆసక్తి లేదని ఎంపీగా పోటీ చేస్తానన్నది కేవలం రూమర్ గా కొట్టిపాడేశారు నాగబాబు. అలాగే తనకు రెండు ఓట్లు ఉన్నాయన్న విమర్శను ఓ జోక్గా పేర్కొన్నారు నాగబాబు.
నాకు హైదరాబాద్లో ఖైరతాబాద్లో కాదు, టీ నగర్లో, సారీ ఫిలిం నగర్లో ఉంది. లాస్ట్ టైం కూడా నేను అక్కడే ఓటు వేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. తర్వాత ఏం చేశానంటే నేను ఫ్రీక్వెంట్గా మంగళగిరిలో రావటం, నాకు తెలిసిన ఫ్రెండ్స్ ఇళ్ళలో ఉండటం, మా జన సైనికులలో ఉండటం, సో కైండ్ ఆఫ్ స్టే అక్కడే అయిపోయింది. సో నేను నా ఓటు మార్చుకుందామని చెప్పి బూత్ లెవెల్ ఏజెంట్ దగ్గరికి పంపించి కావాల్సినటువంటి అన్ని రిక్విజిషన్స్ పంపించాం. నేను, నా భార్య, నా పిల్లలిద్దరూ, మా కోడలు, వీళ్ళందరూ కలిసి మంగళగిరిలో రిజిస్టర్ చేయించుకుందాం అనుకున్నాం. నాకు హైదరాబాద్లో ఖైరతాబాద్లో కాదు, టీ నగర్.